ఓకే.
సో ఇవన్నీ టెంపరరీ మెథడ్స్ అండి.
హ్మ్.
పర్మనెంట్ మెథడ్స్ అంటే అస్సలు Pregnancy వద్దు, ఇంకా Family కంప్లీట్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు చాలు అనుకున్న వాళ్ళలో ఆడవాళ్ళన్నా చేసుకోవచ్చు పర్మనెంట్ మెథడ్, మగవాళ్ళన్నా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు చేసుకుంటే దాన్ని tubectomy అంటామండి, మగవాళ్ళు చేసుకుంటే Vasectomy అంటారు.
ఓకే.
tubectomy అంటే గర్భసంచి నుంచి అండాశయాలకి కనెక్షన్ ఉండే వాటిని ఫెలోపియన్ ట్యూబ్స్ అంటారు.
హ్మ్.
వాటిని టై చేసి ఆ ట్యూబ్ లో చిన్న పార్ట్ తీసేస్తారు, ఆ ఎగ్ వీర్యం కలవకుండా.
ఓకే.
సో ఈ tubectomy చేసినప్పుడు మళ్ళీ రెండు రకాల సర్జరీస్ ఉంటాయండి. కీ హోల్ Surgery అని మీరు వినే ఉంటారు, పొట్ట మీద రెండు రంధ్రాలు పెట్టి దాంట్లోంచి Surgery చేస్తారు.
హ్మ్. హ్మ్.
లేదా మంచిగా నార్మల్ గా మనకి ఎంత కట్ ఒక త్రీ ఫోర్ సెంటీమీటర్స్ కట్ చేసి దాన్ని ఓపెన్ సర్జరీస్ అంటారు, అట్లా కూడా చేయొచ్చు.
ఓకే.
దీంట్లో ఎప్పుడైనా కీ హోల్ సర్జరీస్ కి బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయండి, రికవరీ బాగుంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి.
హ్మ్.
ఓపెన్ Surgery లో కొంచెం ఎంట్లైనా కాంప్లికేషన్స్ ఉండే రిస్క్, రికవరీలో కొంచెం లేట్గా సెటిల్ అవ్వడం, కొంచెం పెయిన్ ఉండడం, ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి.
హ్మ్. ఓకే.
మళ్ళీ ఏంటంటే ఇవి మేజర్ సర్జరీస్ అండి.
హ్మ్.
వీటికన్నా కూడా ఎప్పుడైనా హస్బెండ్ Vasectomy చేసుకోవడం అనేది బెస్ట్. హస్బెండ్ Vasectomy చేయించుకుంటే చాలా చిన్న Surgery, లోకల్గా చిన్న మత్తిచ్చి వాస్ డిఫరెన్స్ అండ్ ట్యూబ్స్ ఉంటాయి వాళ్ళకి కూడా, ఆ ట్యూబ్స్ టెస్టిస్ కి కనెక్ట్ అయి ఉంటాయి.
హ్మ్.
ఆ ట్యూబ్స్ ని రెండు సైడ్ లైగేట్ చేసేసేయచ్చు, టై చేసేయచ్చు.
హ్మ్.
చిన్న కట్ టూ త్రీ ఎంఎం అంతే, అంటే ఒక సెంటీమీటర్ కూడా ఉండదు.
హ్మ్.
దాంట్లో చిన్న కట్ ఇచ్చి ఆ కట్లోంచి అన్ని టై చేసేయచ్చు, లోకల్ గానే మత్తు ఇవ్వచ్చు.
హ్మ్.
ఆ రెండు మూడు గంటల్లోనే హస్బెండ్ ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో యూజువల్లీ ఇది బెటర్, Vasectomy బెటర్ ఆడవాళ్ళు చేయించుకునే దానికన్నా.
హ్మ్.
ఫెయిల్యూర్ రేట్ చూస్తే మనకి ఆడవాళ్ళు చేయించుకునే tubectomy కి ఫెయిల్యూర్ రేట్ ఎంత ఉంటుందంటే వెయ్యిలో నలుగురికో ఐదుగురికో ఫెయిల్ అవుతుంది.
హ్మ్.
హస్బెండ్ చేసుకునే Vasectomy ఫెయిల్యూర్ రేట్ చూస్తే పదివేలలో ఇద్దరికో ముగ్గురికో ఫెయిల్ అవుతుంది. సో ఫెయిల్యూర్ కూడా తక్కువ. సో ఏ రోజైనా హస్బెండ్ Vasectomy చేసుకోవడం బెటర్ అండి.
హ్మ్.
But anyways end of the day భార్య భర్త ఇద్దరు మాట్లాడుకుని డిసైడ్ చేసుకోవచ్చు.
మేడం, ఈ Vasectomy రీస రీకన్స్ట్రక్షన్ చేసుకోవచ్చా?
ఇన్ కేస్ ఒకవేళ మగవాళ్ళు Surgery చేంజ్ చేసుకున్నారు మాకు వద్దు అనుకుని, తర్వాత ఫ్యూ ఇయర్స్కి మళ్ళీ వాళ్ళు they want to అంటే మళ్ళీ మ్యారేజ్ చేసుకోవడం వల్లనో ఎనీ రీజన్ వల్ల వాళ్ళు ఒకవేళ మళ్ళీ పిల్లలు కావాలనుకున్నారు అంటే ఆ Vasectomy రీకన్స్ట్రక్షన్ అంటారు, అంటే వాస్ డిఫరెన్స్ రీకన్స్ట్రక్షన్ అంటారండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఏ ట్యూబ్ అయితే కట్ చేశారో ఆ ట్యూబ్ ని మళ్ళీ ఎండ్ టు ఎండ్ రీసూచర్ చేస్తారనమాట. ఆ Surgery పాసిబిలిటీ ఉంటుంది, అదొక ఆప్షన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సెకండ్ ఆప్షన్, ఆ Surgery కాకపోతే ఎక్స్పర్టీస్డ్ పర్సన్ అంటే దాంట్లో చాలా ఎక్స్పర్టైజ్డ్ ఉన్న డాక్టర్సే చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
ఆ Surgery సక్సెస్ రేట్ మనం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అని చెప్పొచ్చు.
హ్మ్.
కొంతమంది ఒకవేళ అలా మళ్ళీ రీసర్జరీ చేయించుకోవద్దు అనుకుంటే ఇప్పుడు చాలా ఐవీఎఫ్ మెథడ్స్, ఇక్సీ మెథడ్స్ వచ్చేసినాయి. ఈ మెథడ్స్ ఏంటంటే డైరెక్ట్ గా టెస్టిస్ లో అంటే స్పర్మ్స్ ఉండే ప్లేస్ లో నీడిల్ వేసి దాని ద్వారా.
హ్మ్. Okay. Thank you so much madam.
Thank you.